ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతకం తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు సోమవారం ఈ వృషభ రాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారి దినఫలాల ప్రకారం ఉదయం పదకొండు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల లోపు మీరు ఒక పెద్ద శుభవార్తనైతే వింటారు అండి. అంటే మీరు ఎటువంటి వార్తను వినబోతున్నారు, అది శుభవార్త, అది అశుభవార్త అనేది ఈ వృషభ రాశి వారి గురించి మిగతా విషయాలు తెలుసుకునే ముందు శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి ఆశీస్సులతో గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం చెప్పబడినండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరని వారికి సమస్యలు, సంతాన సమస్యలు, వశీకరణ సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం చెబుతారు అండి. ఇలా ఏ సమస్య ఉన్నా కూడా ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మంచి పరిష్కారాన్ని, మార్గాన్ని అయితే చూపుతారు అండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం చెబుతారండి. నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా గురువుగారిని మనస్ఫూర్తిగా నమ్మి గురువుగారిని సంప్రదించండి. ఇక వృషభ రాశి వారి విషయానికి వస్తే ఈ ఫిబ్రవరి పదిహేడవ తేదీన ఈ వృషభ రాశి వారికి ఈ విధంగా అయితే దినఫలాలు ఉండబోతున్నాయండి. ఇక పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందరికన్నా అంతకుముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక విషయాల్లోకి వెళ్ళినట్లయితే వృషభ రాశి రాశి చక్రంలోని రెండవ రాశి, కృతికా నక్షత్రం నాలుగవ పాదం, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే గనుక ఈ వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకొని ముందుకు వెళుతూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా దృఢ సంకల్పంతో, కార్యసిద్ధితో కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు అనే చెప్పుకోవచ్చు. వీరు స్వయంగా ప్రతిభను కలిగి ఉండడమే కాకుండా ఏ కార్యానికి ఎవరు సమర్థులో కూడా చక్కగా వీరు నిర్ణయించుకోగలుగుతారు. వీరి జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ వీరు అపజయాన్ని చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో ముందుకు సాగి వీరు విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం దినఫలాలు ఈ ఈ రోజు కనుక చూసినట్లయితే మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. అయితే ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల యాభై నిమిషాల లోపు మీరు ఒక వార్తనైతే వినబోతున్నారు. ఆ వార్త కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి వార్త అని చెప్పవచ్చు.
అంటే ఇది ఎటువంటి వార్త అంటే మీరు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి ఇటువంటి వార్తల కోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి వార్త అనే చెప్పుకోవచ్చు. అంటే ఏంటంటే అండి, అన్ని పరిస్థితులు కూడా ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండవు కదండి. అందరికీ ఎప్పుడులో ఒకేలాగా ఉండదనే చెప్పవచ్చు. ఏంటంటే ఇప్పుడు మీ యొక్క జీవితంలో మీరు ఇటువంటి వార్త కోసం మీరు ఎప్పటి నుండి అయితే ఎదురు చూస్తున్నారో, ఇటువంటి అవకాశం ఎప్పుడెప్పుడా అనేసి ఎదురు చూస్తున్న వారు అందరికీ కూడా, అంటే మీ యొక్క జీవితంలో మీరు ఇటువంటి వార్త కోసం మీరు ఎన్ని రోజుల నుండి అయితే పడిగాపులు కాస్తున్నారో, ఎటువంటి అవకాశం మీకు రావాలని కలలు కంటున్నారో అటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అంటే అది మీ యొక్క కెరియర్ పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు. అంటే మీరు ఏ ఆదాయ పరంగా అయితే డబ్బు సంపాదిస్తున్నారో ఇక ఇప్పుడైతే మీరు ఆ ఆదాయానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఇక మీకైతే ఇప్పుడు ఆదాయ మార్గం అనేది పెరగబోతుంది. ఆదాయ మార్గంలో మీకు ఒక గొప్ప మార్పు అనేది రాబోతుందనే చెప్పవచ్చు. ఈ విధంగా అయితే మీకు ఒక గొప్ప ఆదాయ మార్గం అనేది మీకు ఇలా మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా మీరు కలలు కన్నటువంటి అవకాశాలు ఈ యొక్క ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం రోజున మీ యొక్క ఈ అవకాశాలు అయితే ఈ మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయనే చెప్పవచ్చు అన్నమాట. మీరైతే ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల యాభై నిమిషాల లోపు మీరు ఇటువంటి ఒక గొప్ప శుభవార్తనైతే వినబోతున్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మిగిలిన విషయాల్లోకి వస్తే ఈ వృషభ రాశి వారికి ఎక్కువ శాతం సాధారణంగానే కనిపిస్తుందండి. ఇప్పుడైతే మీరు ఒక ఎన్నో రోజుల నుంచి అయితే మీరు ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు తగిన పరిష్కారం అనేది మీకు అతి చేరువలోనే అతి తొందరలోనే లభించబోతుంది. అదేవిధంగా మీ కుటుంబ సభ్యుల్లోని ఇదివరకు ఏదైనా విభేదాలు ఉన్నట్లయితే కనుక వాటిని ఈరోజు అయితే మీకు పరిష్కార మార్గం అనేది వాటి నుండి పూర్తిగా లభిస్తుంది. వాటి నుండి అయితే విముక్తి కలిగి మీ యొక్క బాంధవ్యాలు అనేవి పూర్తిగా ఏర్పడతాయి. వాటి నుండి తత్సంబంధాలు అనేవి ఏర్పడతాయని చెప్పవచ్చు. ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా మాయమైపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మీ స్నేహితులతో కలిసి తత్సంబంధాలు కలుపుకొని మీ యొక్క సంతోషమైనటువంటి కొంత సరదాగా మీరు అయితే మీ స్నేహితులతో గడుపుతారు అని చెప్పవచ్చు. కొంతమంది అయితే విహారయాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కానీ ఈ యొక్క వృషభ రాశి వారికి విహారయాత్రల్లో కానీ ప్రయాణాల్లో కానీ మీరు కొంతమంది అపరిచితులతో అయితే మోసపోయేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి మీరు కాబట్టి మీరు ప్రయాణాలు చేసేటప్పుడు మీకు కావలసినటువంటి జాగ్రత్తలు అయితే పాటించవలసి ఉంటుంది. ఇక ఈ వృషభ రాశి వారికి ఇక ఈరోజు అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి పదిహేడవ తేదీ మీ యొక్క జాతక ఫలాలు అనేవి మిశ్రమంగా ఉన్నాయండి.
ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల యాభై నిమిషాల లోపు మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించి, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి మీరు ఒక చక్కటి శుభవార్తనైతే నిజంగా వినబోతున్నారండి. ఇక మీకు ఒక అద్భుతం జరగబోతుందనే చెప్పవచ్చు. మీకు ఇక ఇది ఒక అద్భుత అవకాశం అనే చెప్పుకోవచ్చు. మీరు అయితే శివారాధన చేయండి. మీకు మంచి ఆదాయం, ఆర్థిక పరిస్థితుల నుండి కూడా ఆ శివయ్య అన్నిటినీ కల్పించి మీకు ఒక మంచి మార్గాన్ని అయితే చూపుతాడండి. అదేవిధంగా మీకు వీలు కుదిరినప్పుడల్లా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీకు తోచినంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని ఆ భగవంతుడే మీకు కల్పించి మీ యొక్క ఆదాయ మార్గాన్ని, మీకున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఆ దేవుడే తొలగిస్తాడు. ఆ దేవుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా ఉంటుంది అండి. సో ఈ వీడియో చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching.